అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే దివ్యాంగుల పింఛన్లను రద్దు చేసి దివ్యాంగులకు ఎవరికైతే తనిఖీలకు వెళ్ళొచ్చారో వారిలో నలభై శాతం కంటే ఎక్కువ తక్కువ పర్సంటేజ్ వచ్చినటువంటి వారిని పింఛన్లు తొలగిస్తూ కూడా వారికి నోటీసులు అయితే జారీ చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే కొత్త పింఛన్లకు సంబంధించి ముఖ్యంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి నేపథ్యంలో యాభై సంవత్సరాల పింఛన్తో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు మాత్రమే స్పౌస్ పింఛన్ కింద లక్షా తొమ్మిది వేల మందికి పింఛన్ అయితే మంజూరు చేశారు ఈ ఆగస్టు నెలలో. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు పింఛన్లు ఇస్తారని చెప్పి చాలామంది ఎదురు చూశారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి ఈ నెల ఇరవై ఒకటిన నిర్ణయం తీసుకుని ఇరవై ఐదు నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించి యాభై సంవత్సరాల పింఛన్ అందుబాటులోకి వస్తుంది. దాంతోపాటుగా ఇప్పటికే జరుగుతున్నటువంటి పింఛన్ తనిఖీల్లో ఎవరైతే పింఛన్లు కోల్పోయారో వాళ్ళు మళ్ళీ తిరిగి పింఛన్కు అప్లై చేసుకోవడానికి వారికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, గీత కార్మికులు, డప్పుకారులు, ఇట్లా అన్ని కేటగిరీల వారికి ముఖ్యంగా నాలాంటి దివ్యాంగుల పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. కొత్త వారికి అవకాశం ఇవ్వబోతుంది. మరి పింఛన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను వివరాలన్నీ కూడా. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకోవాలి అనుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంచి ప్రకటన. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే అవకాశం ఇవ్వబోతుందో ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు ఈ పింఛన్ల పైన పూర్తి సమాచారం వస్తుంది. పింఛన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే పింఛన్లు అనేది ఒక రోజుతో ఇచ్చి ఆపేసేది కాదు, మనకు జీవితాంతం కూడా పింఛన్లు వస్తాయి. మరి పింఛన్ల విషయంలో ఎలా అప్లై చేసుకుంటే మన పింఛన్ అనేది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ పింఛన్ అనేది రద్దు అవ్వకుండా ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేస్తే మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. లైక్ చేసేయండి వెంటనే కూడా. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పెన్షన్ల పైన వారు కూడా వివరాలన్నీ కూడా తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా వీడియో రూపంలో, అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అంటే వీడియో కింద ఉన్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారు. మరి ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఈ దివ్యాంగుల్లో ఎక్కువ శాతం మంది అనర్హులు ఉన్నారని, అటువంటి వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి వారి పింఛన్లను తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్ల పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మరి నిజమైన అర్హులకు మాత్రమే ఇక్కడ పింఛన్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే పింఛన్ల తనిఖీలో ఎవరికైతే మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లు నలభై శాతం కంటే తక్కువ వచ్చిందో, అంటే ఇక్కడ ఏదైతే మనకు తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యంలో డాక్టర్లు ఎవరికైతే అనర్హత ఉండి కూడా పింఛను పొందుతున్నారో వారి సదరం సర్టిఫికెట్ శాతాన్ని తగ్గించేస్తున్నారు. ఇక్కడ నలభై శాతం కంటే తక్కువ వచ్చిన వారికి పింఛను రద్దయినట్టు నోటీసులు ఇస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా అనర్హత కారణంగా ఎవరైతే ఇప్పటి వరకు నోటీసులు తీసుకుని ఇబ్బంది పడుతున్నారో పింఛను పోయిందని, ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉంటే కూడా మళ్ళీ కొత్తగా పింఛనుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి వాట్సాప్ ద్వారా కూడా మీరు ఫిర్యాదు చేయొచ్చు. మరి వాట్సాప్ ద్వారా కూడా ఫిర్యాదు చేసి మీరు తొమ్మిది ఐదు ఐదు సున్నా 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 రెండు మూడు నెంబర్ను సేవ్ చేసుకుని వాట్సాప్లో ఆయన పెడితే ప్రభుత్వం నుంచి ఒక రీప్లై వస్తుంది, సేవను ఎంచుకోండి అని చెప్పి అందులో పెన్షన్లకు సంబంధించిన ఆప్షన్ను ఎంచుకుని మీరు ఇక్కడ కూడా ఫిర్యాదు చేయొచ్చు. అంటే అర్హత ఉండి పింఛన్ కోల్పోయినటువంటి వారు మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే నిజంగా అర్హత ఉన్నటువంటి వారికి పింఛన్లు ఎక్కడా కూడా ప్రభుత్వం తొలగించడం లేదు. ఎవరైతే అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతూ ఉన్నారో వారి పింఛన్లను మాత్రమే తొలగించి దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు వారి పింఛన్లను అయితే రద్దు చేస్తూ కూడా నిర్ణయం తీసుకుందనమాట. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరి పింఛన్లు అయితే మనకు ప్రభుత్వం ఇక్కడ ఇది చేస్తుందో, ఎవరి పింఛన్లు అయితే రద్దు అవుతున్నాయో వారి పింఛన్లన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీకు నిజంగా అర్హత ఉంటే కనుక మీరు ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది పునరుద్ధరించబడుతుంది. ఇది మనకు ఇప్పటికే పింఛన్ పొందుతున్న వారి దివ్యాంగులకు సంబంధించిన తాజా అప్డేట్. ప్రభుత్వం ఈ అవకాశాన్ని కూడా కల్పించింది. ఒకవేళ ఇక్కడ ఎవరైతే మనకు ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువగా శాతం పర్సంటేజ్ కలిగి మంచానికే పరిమితమై ఉంటే కనుక మీకేం చేస్తుందంటే ప్రభుత్వము పదిహేను వేల రూపాయల పింఛన్కు ఇస్తూ ఉంది. ఒకవేళ ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే కనుక మీకు పింఛన్ అనేది రద్దు చేసి ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అంటే పదిహేను వేల రూపాయల పింఛను తీసేసి ఆరు వేల రూపాయలకు మారుస్తూ ఉన్నారనమాట. మరి ఇక రెండోదిగా చూసుకుంటే ఎవరైతే నాలుగు వేల రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉండి నలభై శాతం కంటే వికలాంగత్వం తక్కువ వచ్చేసి వారి పింఛన్ రద్దు అయ్యే పరిస్థితి ఉంటే కనుక వారికి కనుక అరవై సంవత్సరాలు ఉంటే కనుక వారి పింఛన్ను వృద్ధాప్య పింఛన్కు మార్చి వారికి ప్రతి నెల నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. మరి ఈ విధంగా ప్రభుత్వం ఎవరికైతే నలభై శాతం కంటే పూర్తిగా లేకుండా ఉండి వయసు కనుక తక్కువగా ఉంటే వృద్ధాప్య పింఛన్కి ఎలిజిబుల్ కాకుంటే కనుక వారి పింఛన్లను మాత్రమే రద్దు చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా చెప్పేసింది. మరి ఈ పింఛన్ల విషయంలో మనకు ఇప్పుడు ఎందుకంటే గతంలో ఎట్లా పడితే అట్లా అప్లై చేసుకుని అర్హత ఉందిలే మనకు అని చెప్పేసి ఇట్లా అప్లై చేసుకున్న వారి పింఛన్లన్నీ కూడా ఇప్పుడు రద్దు అవుతున్నాయి. ప్రభుత్వం అయితే వీరి పింఛన్లను పక్కాగా తొలగిస్తూ ఉంది. మరి అర్హత లేనటువంటి వారు మాత్రమే, కొంతమందికి నాలుగు వేలు ఉంటాయి, ఒక్క వేలు మాత్రం ఉండదు, ఇట్లా నాలుగు వేలు ఉంటాయి. మరి ఇటువంటి వారికి ఎనభై డెబ్బై శాతం కూడా పర్సంటేజీలు ఉన్నాయి. మరి అటువంటి సర్టిఫికెట్లన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ తీసేస్తూ ఉంది. ఒక వేలు లేనంత మాత్రాన అన్ని పనులు కూడా మనం చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇట్లా ఒక చేయి లేకపోతే మనం ఏ పని చేయలేమేమో, కానీ ఒక నాలుగు వేలు లేకపోయినా ఇందులో లేకపోతే రెండు వేలు లేకపోయినా కూడా మనం ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించే అవకాశం ఉంది. వారికే ఇటువంటి వారికే నోటీసులు ఇస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉండాలి. ఏదైనా సరే జెన్యున్గా మనం చేసుకుంటే మన పింఛన్ అనేది ఎక్కడికి వెళ్ళదన్నమాట. మరి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రస్తుతానికి పింఛన్ల తనిఖీలలో భాగంగా నోటీసులను అయితే రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తూ ఉంది. మరి ఇక కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారో వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్లో కూడా ముందుగా మొన్న చేనేతలకు ఈ రెండు వందల యూనిట్ల వరకు నుంచి ఐదు వందల వరకు కూడా కరెంట్ అనేది ఉచితంగా ఆయన అందిస్తూ ఆ పథకాన్ని ప్రారంభిస్తూ ఇక్కడ వాళ్ళందరికీ కూడా ముందుగానే వారిలో ఎవరైతే యాభై సంవత్సరాలు వచ్చినటువంటి వారు ఉన్నారో వారికి చేనేతలకు ముందుగా ఈ యొక్క నాలుగు వేల రూపాయల యాభై ఏళ్ళ పింఛన్కి అవకాశం ఇస్తామని చెప్పారు. ప్రతి నెల కూడా వారికి నాలుగు వేల రూపాయలను పింఛన్ రూపంలో పంపిణీ చేస్తామన్నారు. దీనిపైన ఆల్రెడీ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అధికారులు వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. యాభై సంవత్సరాలు వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎంతమంది ఉన్నారు, వారికి ఏ విధంగా మనం పింఛన్ పంపిణీ చేయొచ్చు అనే కసరత్తులు చేస్తూ ఉన్నారు. మరి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. వారితో పాటుగా అరవై సంవత్సరాలు ఎవరికైతే నిండిందో వారికి కూడా పింఛను అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు కూడా ఎవరైతే పింఛన్లు తీసుకుంటూ ఎవరి భర్త అయితే పింఛన్ తీసుకుంటూ చనిపోయి ఉంటారో ఆ పింఛన్ తీసుకుంటూ చనిపోయినటువంటి భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేయడం జరిగింది. మరి ఈ పింఛన్ అయితే ఆల్రెడీ ప్రభుత్వం మంజూరు చేసింది. స్పౌస్ పింఛన్ల కింద ఈ ఆగస్టు నెలలోనే లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది వితంతు మహిళలకు పింఛను మంజూరు చేశారు. మరి సెప్టెంబర్ నెల ఒకటో తారీఖును కూడా మనకు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి భర్త చనిపోయి పింఛన్ రానటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పింఛన్ను నాలుగు వేల రూపాయల పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పింఛన్ను కూడా ఇక్కడ పంపిణీ చేసే అవకాశం ఉందన్నమాట. మరి ఇట్లా మిగిలినటువంటి వారికి ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందింది. మరి ఇరవై ఒకటో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఇరవై రెండున ఢిల్లీ కూడా వెళ్తున్నారు ఆయన. మరి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సినటువంటి నిధులు ఈ యొక్క డబ్బుల కోసం అయితే ఆయన వెళ్ళి అక్కడ మరికొన్ని విషయాలతో చర్చించి రాష్ట్రానికి జరగాల్సినటువంటి మేలుకు సంబంధించి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. మరి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం వస్తుంది ఈసారి కొత్త పింఛన్ల పైన. మరి రెడీగా ఉండండి. వృద్ధాప్య పింఛన్ కానీ, భర్త పింఛన్ రాకుండా భర్త చనిపోయి ఉంటే వితంతు మహిళలు వితంతు పింఛన్ కోసం కానీ, ఇట్లా అన్ని రకాల పింఛన్లకు కూడా మీరు రెడీగా ఉండండి. ఖచ్చితంగా మీకు వంద శాతం ఇక్కడ ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మీకు తప్పకుండా పింఛన్ అయితే మంజూరు చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్ల విషయంలో జాగ్రత్తగా అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని, వృద్ధాప్య పింఛన్కి అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వయసు అర ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు ఉండాలి. మరి ఇక్కడ రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వితంతు పింఛన్ కోసం చూస్తున్నారో మీ భర్త death certificate, Aadhaar card, ration card ఉండాలి. నాలాంటి దివ్యాంగులంతా కూడా మీరు ఖచ్చితంగా ఏదైతే సదరం certificate, ration card, Aadhaar card అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ సదరం సర్టిఫికెట్లో కూడా నలభై శాతం కంటే పైన ఎనభై ఐదు శాతం లోపు ఉంటే ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. మరి ఎనభై ఐదు శాతం కంటే పైనుండి పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వారికి మనకు ఏదైతే ప్రభుత్వం మనకు ఒక్కొక్కరికి వారికి అందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే ప్రతి నెల కూడా అందిస్తుంది. మరి ఈ విధంగా కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం అవకాశం ఇచ్చి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతోంది ఈ నెల ఇరవై ఒకటిన. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అనే గంటను ఆన్ చేయండి.